హల్లెలూయా. యేసయ్యా నీ స్తోత్రములు ప్రభువా, గొప్ప దేవుడా నీ స్తోత్రం. నిన్ను కలిగి ఉంటేనే ప్రభువా ఆ యొక్క నిత్య రాజ్యంలో స్థానము ప్రభువా, ఆ యొక్క మనోహరము అయా దేవుని యొక్క సేవకులు ప్రభువా, అయ్యా ఎంతగానో ప్రయాసపడి ప్రభువా, ఇదిగో నా తండ్రి ఎన్నో కష్టములు భరించి అనేకమైనటువంటి ప్రభువా నిందలు భరించి ప్రభువా దేవా ఏ రీతిగా ప్రభువా తండ్రి మాకు అనుగ్రహించండి ప్రభువా అని యథార్థమైన హృదయముతో ప్రభు వారిని ఆరాధన చేద్దాం. అందరము కూడా మన ప్రాణాత్మ శరీరములు దేవునికి సమర్పించుకుని యథార్థమైన హృదయముతో ప్రభువును స్తుతించుదాం. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నీ స్తోత్రం, హల్లెలూయా. అయ్యా నా జీవితంలో పెట్టి నాయనా, అయ్యా నిన్ను కలిగి ప్రభువా, అయ్యా నీ రాజ్యంలో స్థానాన్ని సంపాదించుకోగలిగారు ప్రభువా.
దేవానికి స్తోత్రం తండ్రి నీకు స్తోత్రం కృపగల దేవానికి స్తోత్రమయ్యా.
ఆ రీతిగా మేమును ప్రభువా ఇదిగో నా తండ్రి నాయన నీ మాటకు లోబడిన వారమై నీ అడుగు జాడలు నడుస్తుంది.
ఓ నాయన స్తోత్రం.
కరువైన ఖడ్గమైన, అది హింసైనా, వ్యాధైనా, బాధైనా, అది ఉపద్రవమైన, అయా శత్రువుల యొక్క ప్రభు బాణములైన ఎదిరించగలిగి దేవారి ఆ రీతిగా మేమును నిరీక్షణ కలిగిన వారమై ఉండేటువంటి ఆత్మను ఇప్పుడు ఆరాధిస్తూ ఉంటుండగా మాకు అనుగ్రహించండి నాయనా అని మన ప్రాణాత్మ శరీరములు దేవుని సన్నిధిలో పోస్తూ యథార్థమైన హృదయముతో ఆరాధన చేద్దాం.
మేమందరము కూడా ప్రభా నీ నిత్య రాజ్య వారసులుగా ఉండడానికి, నీ పరలోక రాజ్య వారసులుగా ఉండడానికి నీ నాలుగు బట్టి ప్రభా ప్రతి వారందరికీ నీ యొక్క ఆత్మను స్తోత్రం. Thank you Lord Jesus.
హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నీకు స్తోత్రం. మరలా వచ్చి యేసు కొని పోవును, యేసు చాలును, చాలును, యేసు చాలును, చాలును. ఏ సమయమైనా ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. పాడదాం అందరము. ప్రభువా ఇదిగో మేమందరము కూడా ప్రభువా రెప్పపాటున ఇదిగో ఆర్భాటముతో మీరు వస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడా మేము కూడా ప్రభువా నీ కడబోరు శబ్దము వినగానే రెప్పపాటున ప్రభువా లేపబడతామన్న విశ్వాసముతో పాడుతున్నాము నాయన. ఇదిగో నా తండ్రి మీరు వచ్చినప్పుడు మమ్మల్ని కొనిపోతారు ప్రభువా, నీకు వందనాలు యేసయ్యా అని. మీరే మా జీవితంలో చాలు నాయన, ఏవి మాకొద్దు పరిశుద్ధాత్మ దేవుడా అని యథార్థమైన హృదయంతో ఆరాధన చేద్దాం. నువ్వే హృదయంతో ఆరాధిస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను తాకుతూ అటువంటి స్థితిలోనికి నడిపించడానికి ఆయన సిద్ధంగా ఉంటుండగా యథార్థమైన హృదయంతో ఆరాధన చేద్దాం. హల్లెలూయా. సాతాను శోధన అధికమైన సొమ్మసిల్లక సాగి వెళ్ళెదను. సాతాను శోధన అధికమైన సొమ్మసిల్లక సాగి వెళ్ళెదను. లోకము శరీరము లాగినను లోబడక నేను వెళ్ళెదను. లోకము శరీరము లాగినను లోబడక నేను వెళ్ళెదను. యేసు చాలును. అందుకే ప్రభువా మీరు మాకు చాలు యేసయ్యా. అందుకే నీవు నాకు కావాలి ప్రభువా. ఏ సమయమైనా ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. పచ్చిక బయలలో పరుండజేయును, శాంతి జలము చెంత నడిపించును. పచ్చిక బయలలో పరుండజేయును, శాంతి జలము చెంత నడిపించును. అనిశము ప్రాణము తృప్తిపరచును, మరణలోయలో నన్ను కాపాడును. అనిశము ప్రాణము తృప్తిపరచును, మరణలోయలో నన్ను కాపాడును. అందుకే యేసయ్యా, యేసు చాలు, నాకు నువ్వు చాలు ప్రభువా. మరణ పరిస్థితులు నన్ను కాపాడి దేవా నన్ను లేపుతావు యేసయ్యా పునరుత్థానమందు. అయినా ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. నరులెల్లరూ నన్ను విడచినను, శరీరము కృశించినను. నరులెల్లరూ నన్ను విడచినను, శరీరము కృశించినను. హరించిన ఐశ్వర్యము విరోధి వలె నన్ను విడచినను. హరించిన ఐశ్వర్యము. ఆత్మతో పాడుదాం అందరము, ఆత్మతో పాడుదాం. యేసయ్యా నీకు స్తోత్రం. యేసు చాలును, చాలును, యేసు చాలును, చాలును. ఏ సమయమైనా ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. పరమా జీవము నాకు నీవా, తిరిగి లేచెను నాతోనుండా. పరమా జీవము నాకు నీవా, తిరిగి లేచెను నాతోనుండా నిరంతరము నన్ను నడిపించును. మరలా వచ్చి యేసు కొని పోవును. ఆత్మతో ప్రభువు మనము ఈ శరీరము శూన్యము, ఈ శరీరము వ్యర్థము. ఆత్మను సిద్ధపరచుకుందాం. హల్లెలూయా.
ఏ సమయమైన ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును.
ఏ సమయమైన ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును.